మనం ఉన్నది ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలోని అల్లాడ రాంబాబు గారి మల్లె కనకాంబరాల పూల తోటలో ఉన్నాము. రాంబాబు గారు ఈ పూల తోటతో పాటుగా మొక్కజొన్న, కొబ్బరి, అరటి, ఆయిల్ ఫామ్ ఇలా మల్టీ క్రాప్ వేస్తూ బ్యాలెన్స్డ్గా వ్యవసాయం చేస్తున్నారు. ఆయన చేస్తున్న ఈ మల్టీ వ్యవసాయం గురించి ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం.
ద్వారకాతిరుమల మండలం దొరసానిపాడు గ్రామం. నా పేరు అల్లాడ రాంబాబు, రైతు.
ఓకే. ఎన్ని సంవత్సరాల మీద చేస్తున్నారు సార్ మీరు మళ్ళీ?
మేము ఒక ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే. దీని మీద ఎలా ఉంటాయి సార్?
దీంట్లో లాభం ఉంది, నష్టము ఉంది. బాగా కొంచెం ఎకరాలు ఎకరాలు వేసుకోకుండా చేసుకుంటే, సొంతంగా చేసుకుని ఒక అర ఎకరం చేసుకుంటే మంచి లాభదాయంగా ఉంటుంది. అది కూడా ఒకటే కాకోకుండా నాలుగు రకాలుగా పెట్టుకుని కొంచెం బాగా చేసుకుంటే మార్కెట్ని బట్టి, పెళ్ళిళ్ళు సీజన్ బట్టి మనం అలా చేసుకోగలిగితే మనకి ఆ డబ్బులు మనకి ఒక పాడుకుండలాగా ప్రతిరోజు ఎంతో కొంత మనకి ఇంటి ఖర్చులకి వెళ్ళిపోయేలాగా మనకి.
ఈ ఈ మల్లె తోట ఎన్ని ఎన్ని నెలల్లో ఫ్లవరింగ్ వస్తుందండి?
ఫ్లవరింగు ఈ ఇత్తనం వచ్చేటప్పటికి మీకు తొమ్మిది నెలలు వస్తుంది ఈ ఇత్తనం. వేరే ఇత్తనం వచ్చేటప్పటికి ఒక ఆరు నెలలు, ఒక సీజన్ వరకు వస్తుంది. ఈ ఈ ఇది దీన్ని మామూలు నాటు పువ్వులు అంటారు వీటిని. ఈ ఈ నాటు అనేది మనకి ఎప్పుడు సంవత్సరం పొడుగుతా తొమ్మిది నెలలు బాగా సీజన్గా ఉంటుంది, ఒక మూడు నెలలు అన్ సీజన్ ఉంటుంది.
ఓకే.
అలా
ఇప్పుడు మీరు ఏమేం క్రాప్స్ చేస్తున్నారు సార్?
మనము మనకు ఉన్నది మాకు ఉన్నది ఒక పది ఎకరాలు ఉంటుంది.
మీకు మొత్తం ఉన్న ఏరియా అంతా ఏమేమి
ఈ పది ఎకరాల్లో ఒక రెండు ఎకరాల కొబ్బరి అరటి పెట్టాం, ఓ రెండు ఎకరాలు పామాయిల్ పెట్టాం, ఒక రెండు ఎకరాల పూలు పెట్టాం, ఓ రెండు ఎకరాలు అన్నీ అలా మొక్కజొన్నని అదని ఇదని దేనికి ఏది వస్తే.
ఇలా ఎందుకు చేస్తున్నారు మల్టీ క్రాప్స్ కింద?
ఇలా ఎందుకు చేయడం అనేది ఏంటంటే, మనకు ఒకసారి ఒక ఒక కొబ్బరి ఉంది, ఒక గత రెండు మూడు సంవత్సరాల నుంచి బాగుండేది, అది ఇప్పుడు బాగోలేదు. లేదా పామాయిల్ ఇరవై నాలుగు వేలు దాకా వెళ్ళింది, మళ్ళీ ప పన్నెండేళ్ళలోకి వచ్చేసింది. ఒకదాని మీదే మనం ఉంటే బాగున్నప్పుడు ఉంటుంది, లేనప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి నాలుగు రకాలుగా ఉంటే రైతుకి బాగుంటుంది అనేది మా మా అభిప్రాయం. మేము అలా అనుకుంటున్నాం. అలా అనుకుని
తర్వాత మీరు ఇలాంటి వ్యవసాయం చేసి లాస్ అయిన విషయం ఏమైనా ఉందా?
ఆ లాస్ కూడా అయిన విషయం ఉంది. లాస్ అంటే మనకి తెలియక మేమేం చేసేవాళ్ళం అంటే బంతిని రెండు మూడు ఎకరాలు పెట్టాం. పెట్టేది ఒక ఎకరం అర ఎకరం వేసినప్పుడు యాభై ఏళ్ళు రూపాయలు అర ఎకరానికి ఖర్చులు పోయి యాభై ఏళ్ళు లక్ష మిగిలినాయి ఒక సంవత్సరం. అది చూసి దానివల్ల ఒక నా రెండు మూడు లక్షలు పోగొట్టుకున్నా. రెండు మూడు ఎకరాలు వేస్తే ఒక ఐదు ఆరు లక్షలు వచ్చేది కదా, ఆ ఉద్దేశంతో ఎలా పోగొట్టాను. అప్పుడు తర్వాత మనకి తెలిసాక ఎలా కాదు అనేది, ఒక ఎకరం ఉంటే ఎకరాన్నే మూడు స్టెప్పుల కింద పెడితే ఆ, రేటు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు అనేది రైతుకు కూడా మనకు ఉపయోగకరంగా, ఏదో ఈ ఈ పంటలో మనకు వచ్చేసింది కదా అని చెప్పేసి దీన్నే మనకి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు మనం చేసేస్తే దీన్ని నష్టపోయేది మనకి ఎక్కువ ఉంటుంది. అలా కాకోకుండా మనకు ఒక ఇంటి ఖర్చుల కింద ప్రతిరోజు జేబులో మనకు ఒక నాలుగు వందల రూపాయలు మనకు ఉండేలాగా చేసుకోవాలి. దాని తోడు కూలీలతో కాకుండా మనం కూడా ఎంతో కొంత చేసుకోగలుగుతాము వెనకాల ఉండే అనుకున్నా మాత్రమే ఇలాంటి వ్యవసాయం చేయాలి. లేదు మనకి ఈ కూలీలతో పడలేము అనుకున్నప్పుడు కొంత కొబ్బరి, కొంత అరటి, ఆ, కొంచెం వేరే వేరే అలాంటి దాంట్లోకి వెళ్ళాలి. అది.